అప్పులతో ఉన్నారా? ఇది అప్పుల బాధల నుంచి విముక్తి కోసం బైబిల్ ఆధారంగా విశ్వాసంతో చేయదగిన శక్తివంతమైన ప్రార్థన. ఈ ప్రార్థన నీ జీవితాన్ని మార్చుతుంది. ఈ రోజు మనలో చాలామందికి అనుభవమవుతున్నదే ఒకే విషయం. మన శ్రమలు, బాధలు, ఒత్తిడులు, మనకున్న అప్పులు మనల్ని లోపల నుంచి తినేస్తున్నాయి. దైనందిన జీవితంలో మనమెదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారమేంటని అడుగుతుంటాం. మందులు సరిపోవు, సలహాలు చాలుకావు, ధైర్యవాక్యాలు కూడా కొంతవరకు మాత్రమే. కాని ఒకటి ఉంది, అదే దైవ ప్రార్థన. ప్రార్థన అనేది ఒక సాధారణ మనిషి మాట కాదు, అది ఆకాశాన్ని తాకే శక్తి. ప్రార్థనతో మనం దేవునితో మాట్లాడతాము, మన గుండెలో ఉన్న బాధను ఆయనతో పంచుకుంటాము. మనం మాట్లాడిన ప్రతి మాట ఆయన వింటాడు, మన కన్నీటి చుక్కను ఒక్కటి కూడా ఆయన సేకరిస్తాడు. బైబిల్లోని యాకోబు ఐదు పదహారు మనకు చెబుతోంది, ధర్మమున్నవాడు చేసిన ఆతురతైన ప్రార్థన ప్రభావవంతమైనదిగా పనిచేస్తుంది. అర్థమయ్యిందా? నీవు ఆత్మలో నుండి హృదయముతో కూడిన ప్రార్థన చేస్తే అది దేవుని మనస్సుని కదిలిస్తుంది. ఈరోజు నేను మీతో పంచుకోబోయే ఈ ప్రార్థన నువ్వు నిజమైన విశ్వాసంతో చేయగలిగితే నీ జీవితానికి దిశ మార్చే ప్రార్థనవుతుంది. ఎందుకంటే ఇది యేసు మనకు నేర్పిన ప్రార్థనల ఆధారంగా రూపొందించబడింది. నిన్ను శాంతికి, ఆరోగ్యానికి, విముక్తికి తీసుకెళ్లే మార్గంగా ఉంటుంది. మన ప్రార్థన ఎలా ఉండాలంటే, ప్రభువా యేసయ్యా, ఈరోజు నీ సన్నిధికి నేను నాలో ఉన్న భారంతో వచ్చాను. నా హృదయం భారంగా ఉంది, ఎందుకంటే నా మీద అప్పులు బరువుగా ఉన్నాయి. నా శ్రమలు, ఆర్థిక ఒత్తిళ్లు, వడ్డీలు, రుణాలు ఇవన్నీ నా మనస్సును తినేస్తున్నాయి. శాంతిగా నిద్రపట్టే స్థితిలో లేను ప్రభువా. కాని నీ వాగ్దానం గుర్తు వస్తోంది, నీవే నా ఆశ. ఈ భ్రమలతో నిండిన లోకంలో నన్ను నీవే దారి చూపాలి. నాలో బలహీనతలు ఉన్నా నీవు బలమైనవాడివి. నా పాపాలన్నీ నీకు తెలిసినవే. కాని నీవు నన్ను క్షమించగలవు. నాలో కొత్తదనం ఆవిర్భవించనీకి నీవు మాత్రమే కారణం కావచ్చు. నన్ను మార్చుము ప్రభువా. నా మనస్సును శుద్ధి చేయుము. నా శరీరాన్ని ఆరోగ్యవంతంగా చేయుము. నా ఆత్మను ఉద్ధరించుము. నీ ప్రేమ నన్ను కప్పిపుచ్చనీగా. నా జీవితంలో నీ సంకల్పం నెరవేరనీగా. ఏ విపత్తు వచ్చినా భయపడకుండా నా హృదయంలో శాంతిని నీవే నింపుము. ఈ ప్రార్థనను నీవు ప్రతిరోజూ నీ హృదయపూర్వకంగా చేస్తే దేవుడు నీ జీవితంలో మార్పు తీసుకువస్తాడు. ఆయన ఒక్క మాటతో సృష్టిని చేశాడు. మరి నీ జీవితంలో మార్పు చేయడం ఆయనకు పెద్ద విషయం కాదు. మన ప్రభువు యేసు పాపిని దీవించగలడు, రోగికి స్వస్థత ఇవ్వగలడు, ఒంటరివాడిని ప్రేమించగలడు, నమ్మకాన్ని కోల్పోయిన వారికి విశ్వాసం నింపగలడు. నీకు అవసరం ఉన్నది ఒకే ఒక్క విషయం, విశ్వాసంతో ప్రార్థించడం.
ప్రార్థన శక్తివంతమైనది. ఇది మనం చేయగలిగే గొప్ప పరివర్తన మార్గం. ఈ ప్రార్థన నీ జీవితాన్ని మార్చగలదు. ఎందుకంటే ఇది దేవుని హస్తాల్లోకి నీ జీవితాన్ని అప్పగించడమే. నీ కళ్లలో కన్నీళ్లు ఉంటే పర్వాలేదు, నీ గుండెలో విశ్వాసం ఉంటే చాలు. యేసు నీ పక్కన ఉన్నాడు. నీ చేతిని పట్టుకుని నిన్ను నడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈ దైవ ప్రార్థన మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమెన్.